ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs. తేదీ నవంబర్ 25, 2024. వారం సోమవారం. తిథి దశమి రాత్రి 1:01 వరకు. నక్షత్రం ఉత్తరా నక్షత్రం రాత్రి 1:23 వరకు. వర్జం ఉదయం 6:24 నుండి 8:13 వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:16 నుండి 1:01 వరకు మరియు మధ్యాహ్నం 2:31 నుండి 3:16 వరకు. శుభ సమయం ఉదయం 9:15 నుండి 9:40 వరకు మరియు సాయంత్రం 4 గంటల నుండి 4:30 వరకు. rasi phalalu. మేషరాశి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల పరంగా చెప్పుకోదగిన మార్పులు చేర్పులు చోటు చేసుకోవు. అందరూ మంచివారు కారు, అందరూ చెడ్డవారు కారు అని గ్రహించండి. పనులు నిదానంగా పూర్తి చేస్తారు. మేషరాశివారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, లింగాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. మాతృవర్గీయ బంధువుల నుండి మాట సాయాన్ని అందుకుంటారు. ముఖ్యమైన పనులను పూర్తి చేయగలుగుతారు. స్థలాల కొనుగోలు వ్యవహారాలు ఊపందుకుంటాయి. వృషభ రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. ఒకటికి మించిన వ్యాపారాలను ప్రారంభించడానికి గాను శ్రీకారం చుడతారు. తీర్థయాత్రలు చేస్తారు. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. మిథున రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, మహన్యాసాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. ప్రముఖులను కలుస్తారు. శుభకార్యాలను నిర్వహిస్తారు. మనసుకు ఊరట కలిగించే ఒక సంఘటన చోటు చేసుకుంటుంది. ఆదాయ వ్యయాల్లో సమతుల్యత లోపించినప్పటికీ చెప్పుకోదగిన ఇబ్బంది ఏర్పడదు. కర్కాటక రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ శివ అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. నూతన ఒప్పందాలు కలిసి వస్తాయి. అధిక మొత్తంలో ధనాన్ని రుణరూపేణా గ్రహిస్తారు. పదవులను సద్వినియోగం చేసుకుంటారు. Simha Rasi వారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, శ్రీ శివ తాండవ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Kanya Rasi. ఎక్కువగా ఆధిపత్య పోరు ప్రతి చోట ఇబ్బంది పెడుతుంది. ఒక వర్గం వారిని సంతోష పెట్టడానికి మరొక వర్గంతో శత్రుత్వం వహించవలసిన అవసరం లేదు అని గ్రహించండి. Kanya Rasi వారు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ కాలభైరవ అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Tula Rasi.
నిగూఢమైన మీ మనస్తత్వం వల్ల లాభనష్టాలు రెండూ సరిసమానంగా ఉంటాయి. ఆశ్చర్యకరమైన ఆహ్వానాలు అందుతాయి. కొన్ని సమస్యల నుండి బయటపడతారు. జీవిత భాగస్వామి సలహాలు స్వీకరిస్తారు. తులారాశి వారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ శివ భుజంగాన్ని పఠించడం శ్రేయస్కరం. Vruschika Rasi. అనేక అనుకూల ఫలితాలు సూచిస్తున్నాయి. అభివృద్ధి పథంలో ముందంజ వేస్తారు. నిరుద్యోగులకు శుభకాలం. శుభకార్యాల్లో చురుగ్గా పాల్గొంటారు. నూతన విద్యలపై ఆసక్తి చూపుతారు. వృశ్చిక రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ శివ పంచాక్షర స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. ఖర్చులను అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నిస్తారు. సుదీర్ఘకాలపు పెట్టుబడుల జోలికి వెళ్లకండి. కీలకమైన నిర్ణయాల వల్ల మీ జీవితం ఒక మంచి మలుపు తిరుగుతుంది. ధనుస్సు రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, శ్రీ శివ కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. మీరు ఆశించిన రంగంలో మరింతగా పురోభివృద్ధి సాధించవలసి ఉందని భావిస్తారు. నిష్కల్మషమైన మనస్తత్వం మీ పాలిట శ్రీరామరక్షగా నిలుస్తుంది. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. మకర రాశివారు ఓం నమః శివాయ వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ వీరభద్ర దండకాన్ని పఠించడం శ్రేయస్కరం. Kumba Rasi. ప్రస్తుతం మీరు చేస్తున్న కృషికి గాను భవిష్యత్తులో మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. నిరాశ నిస్పృహలకు తావివ్వకండి. మీ ఆలోచనలు, మాటల ద్వారా ఎదుటివారిని నియంత్రించాలని ప్రయత్నిస్తారు. కుంభరాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, శ్రీ రుద్ర కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. నూతన ఒప్పందాలు కలిసి వస్తాయి. సమస్యలు తీరి ప్రశాంతత లభిస్తుంది. అనుకోని అతిథుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుకుంటారు. Meena Rasi వారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, బిల్వాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.